రైతు భరోసాపై ఆనందం వ్యక్తం చేశారు మోత్కూరు మార్కెట్ చైర్మన్ నూనెముంతల విమలా వెంకటేశ్వర్లు గౌడ్. ఆలేరు నియోజకవర్గం గుండాల మండలంలో కాంగ్రెస్ మండల పార్టీ అధ్యక్షులు ఏలూరి రామరెడ్డి ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు విమల. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థులకు పట్టం కట్టాలని ఈ సందర్భంగా పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు ఇమ్మడి దశరథ గుప్తా, చిందం ప్రకాష్, సిరాజుద్దీన్, ఐలయ్య, రవికుమార్, పరశురాములు, ఆంజనేయులు, వెంకన్న తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మన రైతు భరోసా 15 ఎకరాలకు ఈరోజు అందరికీ రైతు భరోసా అందించిండ్రు. ఇంకా 4 గంటల తర్వాత కూడా మొత్తము రాష్ట్రంలో ఉన్న రైతులందరికీ రైతు భరోసా అందరికీ వస్తుంది. వచ్చినందుకు మన సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, మన కాంగ్రెస్ బీర్లా ఐలన్న గారికి అందరికీ నా యొక్క రైతుల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
వ్యవసాయ రంగంలో రైతన్న బిడ్డల రాజును చేసిన త్యాగివో.